ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయంలోని డెబ్భై రెండవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు క్రిందటి శ్లోకంలో ఏమైనా బోధించారంటే, కోరికలను విషయములన్నిటినీ విడనాడువాడును, దృశ్య పదార్థముల వేనియందును అభిలాష లేనివాడును, అహంకారమును పారద్రోలిన వాడును, మమకారము వదలిన వాడును అనేటువంటి మనుషుడు శాంతి పొందగలుగుతాడని చెప్పి చెప్పారు. ఇటువంటి నిర్విషయ స్థితిని అంత్యకాలమునందు కూడా కలిగి ఉండవలెనని, దాని వలన మోక్షం లభించునని బోధించుతున్నారు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యా అంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. పార్థ ఓ అర్జున, ఏషా ఇది బ్రాహ్మీ స్థితి, బ్రహ్మ సంబంధమైనటువంటి స్థితి, ఏనాం దీనిని ప్రాప్య పొంది న విముహ్యతి విమోహమును చెందడు, అంతకాలేపి అంత్యకాలమందు కూడా అస్యాం ఈ స్థితి అందు స్థిత్వా నిలిచి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మానందమును అనగా మోక్షమును రుచ్యతి పొందుతున్నాడు. తాత్పర్యం అంటే అర్జున, ఇది అంతా కూడా బ్రహ్మ సంబంధమైనటువంటి స్థితి. ఇట్టి బ్రాహ్మీ స్థితిని పొందినవాడు మరలా ఎన్నటికి నీ విమోహమును చెందనేరడు. అంత్యకాలమునందు కూడా ఇటువంటి స్థితి అందున్నవాడు బ్రహ్మానంద రూప మోక్షమును పడైతున్నాడు. వ్యాఖ్య తెలుసుకుంటే కొద్దిగా స్థితప్రజ్ఞుని సంబంధముగా ఇంతవరకు తెలుపుతూ వచ్చినటువంటి సాధనలను అనగా ఇంద్రియ నిగ్రహము, విషయత్యాగము, అహంకార మమకార రాహిత్యము మొదలగు వాటిని చేస్తూ రాగా జీవ బ్రహ్మైక్యము సిద్ధిస్తుంది. కీటకము బ్రహ్మముగా మారుచందమున జీవుడు బ్రహ్మస్వరూపుడే వెలుస్తాడు. అదే బ్రాహ్మీ స్థితి. అట్టి స్థితి అందు మనుజుడు బ్రహ్మానంద భరితుడై ఉండి సాంసారిక భ్రమలను విమోహమును మరలా ఎన్నటికీ పొందకని ఉంటాడు. జై సాయిరామ్. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.